Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు chicken curry చేసుకుంటున్నానండి. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అది మీకు షేర్ చేసుకుంటున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన ఆనియన్స్ అండ్ మిర్చి యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా అంటే బాగా ఫ్రై చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుద్ది. బాగా లెంతీగా ఉందనేసి స్పీడ్ పెట్టేశాను వీడియో. బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి ఆనియన్స్. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిలో నేను మిక్సీ పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొబ్బరి, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, 2 మిరియాలు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. దీనిలో వేసేసుకొని అడుగంటకోకుండా బాగా కలుపుతూ ఉండాలండి. దీనిలోనే కొంచెం పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు, ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాను, అది యాడ్ చేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలోనే నేను వాష్ చేసేసుకున్న చికెన్ని వేసేసి కలిపేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని దీనిలోనే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒకసారి చూడండి ఎలా ఉందో. ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి. మగ్గుతుంది chicken అనేది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ curry. స్పైసీగా కూడా ఉంటుంది. బాగా స్పైసీగా తినేవాళ్ళు ఇష్టంగా తింటారు. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇప్పుడిప్పుడే సపరేట్ అవుతుందండి.
బాగా మగ్గనివ్వాలి chicken. ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ అయినా మగ్గాలి. మూత పెట్టేసుకుంటున్నాను. తర్వాత తీసి చూశాను, చూడండి ఎలా ఉందో. గ్రేవీ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి చూశాను, చూడండి ఎలా ఉందో. దీనిలోనే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా కలిపేసుకున్నాను. దీనిలోనే ఒక tea glass water add చేసేసుకోవాలి. చూడండి ఎలా మగ్గుతుందో. మా ఇంట్లో వాళ్ళకి ఇలా అయితేనే నచ్చుతుందండి. వాళ్ళకి కన్ఫామ్గా పులుసులాగా ఉండాలి. అందుకనేసి నేను ఇలా చేసుకుంటున్నాను. నాకు ఫ్రై ఐటమ్స్ అంటే చాలా ఇష్టం చికెన్లో. చూడండి బాగా మగ్గింది కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. Thank you for watching. Like, share and subscribe. ఇప్పుడు నేను తింటున్నాను చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. Subscribe for more videos. Bye bye.